పెద్ద బండ, ఆ బండ ఏం చేసింది కదా, అది ఆగలేదు జేసీబీ. ట్రాక్టర్ వాడన్నా మనకు తెలియదు. ఆ దర్వాజా కుక్క అయిపోయింది. ఇక దర్వాజా పోయినాక ఆ రాళ్ళన్నీ కింది అన్ని అయింది. ఇట్లా ఇద్దరు
అయితే అమ్మా, నేనేం చెప్తున్నా వినమ్మా. ఇప్పుడు ఇది వర్షం తోటి కాదు, యాక్చువల్గా కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతో జరిగింది. జై శ్రీరామ్. ధర్మపురి పట్టణ కేంద్రంలో నిన్నటి కురిసిన భారీ వర్షానికి 12వ వాడలో నాయని అనసూయమ్మ గారి ఇల్లు కూలిపోవడం జరిగింది. అలాగే దీనికి వర్షంతో పాటు ఆ వాడలో జరుగుతున్న రోడ్లు, డ్రైనేజీ రోడ్ల వలన, అక్కడున్న కాంట్రాక్టర్ జాప్యం వలన ఆ ఇల్లు కూలిపోవడం జరిగింది. దీనికి కంపల్సరీ ప్రభుత్వం బాధ్యత తీసుకొని ఆ అనసూయమ్మ గారికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వవలసిందిగా మేము మా భారతీయ జనతా పార్టీ బాధితుల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాము. మేము ఈరోజు 3, 11, 12, 13 వార్డులలో జరుగుతున్న అభివృద్ధి పనులు ఈరోజు పరిశీలించడం జరిగింది. మా భారతీయ జనతా పార్టీ అభివృద్ధికి వ్యతిరేకం కాదు, కానీ అభివృద్ధి పేరుతో ప్రజలకు ఇబ్బంది కలిగించినట్లయితే మేము ప్రజల పక్షాన పోరాడేందుకు సిద్ధంగా ఉన్నాము. ఈరోజు పనులలో చాలా జోప్యం ఉంది, చాలా నాణ్యత లేని పనులు జరుగుతూ ఉన్నాయి. ఒక ఇంటికాడ మేము పరిశీలించాము.
డ్రైనేజీ రెండు సైడ్ల భీమ్ కట్టి రెండు వైపులా మోరి కట్టాలి, కానీ ఒకే వైపు కట్టుకుంటా పోతున్నారు. అలాగే అందులో ఓన్లీ కంకర, సిమెంట్, ఉసుక కలిపి మమ అనిపించేస్తారు, జస్ట్ మేకప్ చేస్తున్నారు. కానీ అందులో సలాకా వేయడం లేదు. సలాకా వేయకపోవడం వల్ల అది వెంటనే ఒక 6 నెలల్లో సంవత్సరం వరకు మొత్తం కూలిపోయే పరిస్థితి ఉంది. ఇదే ఇప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అయ్యప్ప స్వామి గుడి ఏరియాలో అప్పుడు మా భారతీయ జనతా పార్టీ కార్యకర్త కూడా ప్రభుత్వానికి తెలియజేశారు. ఆడ 2 సార్లు సేమ్ ఇలాగే మోరీ వేస్తే 2 సార్లు కూలిపోయింది, కుంగిపోయి. అప్పుడు అండర్లైన్ పైపు ద్వారా దాన్ని మమాని చేశారు. ఇప్పుడు కూడా ఇప్పుడున్న జరుగుతున్న పనులలో ఏ వార్డులలో జరుగుతున్న పనులు మొత్తం జస్ట్ నాణ్యత లేని అభివృద్ధి పనులు చేస్తున్నారు. అలాగే దీనికి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, అప్పుడున్న ఎమ్మెల్యే గారు, మంత్రి గారు జనవరిలో శంకుస్థాపన చేశారు. మరి అప్పటికి ఇప్పటికి చాలా రోజులు గ్యాప్ వచ్చింది. మరి ఇలాంటి పనులు వేసవి కాలం చేయకుండా ఇప్పుడు వర్షాకాలంలో చేసి వర్షాకాలం నీటితో వర్షాకాలం చేయడం వల్ల ఇక్కడ ప్రజలకు చాలా ఇబ్బందులు గురవుతున్నది. దయచేసి ఒక్కసారి ప్రభుత్వ అధికారులు కానీ ప్రతిపక్ష నాయకులు కానీ ఒక్కసారి ఆలోచించాలి. ఇది కేవలం దయచేసి పట్టణంలో తెలియజేస్తున్నాము, ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం రెండు దొంగ పార్టీలే. జస్ట్ మీది మీది మాటలతో చెప్పి ఓట్లు దండుకునే పార్టీలు రెండు దొంగ పార్టీలే. దయచేసి పట్టణ ప్రజలారా, ఇన్ని రోజులు మోసపోయారు, కనీసం ఇప్పుడన్నా గ్రహించండి. ఇప్పుడు మీ కళ్ళ ముందు కనిపిస్తుంది పనులు. దయచేసి ఇవి నాణ్యత లేని పనుల వల్ల మీకు భవిష్యత్తులో బాగా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి మా భారతీయ జనతా పార్టీ ఒకటే డిమాండ్ చేస్తుంది, ఇది కేవలం రాబోయే ఎన్నికల స్థానిక ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని ఇలాంటి పనులు చేసి ప్రజలకు ఇబ్బంది కలుగుతున్నది కానీ ప్రజలకు భవిష్యత్తు కోసం ఉపయోగపడే విధంగా చేయటం లేదు. ఇవే పనులు వేసవి కాలం చేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండకు, కానీ వర్షాకాలం చేసి నానా ఇబ్బందులు పడుతున్నారు. మేము అభివృద్ధి అటం కాదు, ఒక గల్లీలో ఒక వార్డులో ఒక అభివృద్ధి పనులు చేస్తే మినిమం ఒక 100 మీటర్ల ఒక గల్లీ అది పూర్తయిన తర్వాత పని మొదలు పెడితే పని అయిపోయేదాకా ఆ గల్లీ నుంచి వేరే గల్లీకి వేయవద్దు. ఆ గల్లీ మొత్తం పూర్తయిన తర్వాతనే వేరే గల్లీకి వెళ్ళి పనులు చేయాలని మేము కోరుతా ఉన్నాము. అలాగే
రెడీ.
అలాగే మేము 11వ వార్డులో కూడా చూశాము, డ్రైనేజీ ఒక పెద్ద డ్రైనేజీ మధ్యలో ఒక పోల్ ఉంది. అది మా అభివృద్ధి ఏం చేస్తున్నారో మరి ఏం పనులు ప్రారంభిస్తారో మాకైతే అర్థమవుతలేదు, మీరే సమాధానం చెప్పాలి. ఒక డ్రైనేజీలో మిట్ట మధ్యలో ఒక పోలు ఉన్నది. ఆ పోలు సైడ్ కన్నా లెఫ్ట్ సైడ్ కన్నా రైట్ సైడ్ కన్నా డ్రైనేజ్ చేస్తే అయిపోవు. అది భవిష్యత్తులో చాలా వర్షాలు పడి ఏదైనా తట్టుకుంటే నీళ్ళని స్టాక్ అయ్యి రోడ్డు మీదకి వస్తాయి, షార్ట్ సర్క్యూట్ అవుతుంది, చాలా ఇబ్బందులు గురవుతుంది. దయచేసి ఇలాంటివి మీరు గ్రహించి పనులు ముందుకెళ్ళి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని మేము కోరుతా ఉన్నాము. అలాగే 12వ వాడ అలాగే 13వ వాడ క్రాస్లో ఒక మూల కాడ చూసాము. అది డ్రైనేజీ కట్టి కనీసం వారం రోజులు అయితలేదు, వారం రోజులు అయితలేదు, మొత్తం క్రాక్లు వచ్చి ఇరిగిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి.
శిథిలావస్థకు చేరుకున్నది. అంటే ఇలా ఉంది మీ అభివృద్ధి పనులు. దయచేసి ఏంటంటే పనులకు మేము ఆటంకం కాదు, నాణ్యమైన పనులతో అభివృద్ధితో చేయాలి. అలాగే మీడియా ద్వారా నేను ఒక విషయం తెలియజేసుకున్న పట్టణ ప్రజలకు, ఇప్పుడు రోడ్లలో వీధులలో మిషన్ భగీరథ పైపులని కొత్తగా వేస్తున్నారు. దయచేసి వినాలి. ఇది అమృత పథకం. సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ ప్రభుత్వం మన ధర్మపురి పట్టణానికి 23 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది. అందులో 19 కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా మాత్రమే అవుతుంది. కాబట్టి ఇప్పుడు జరుగుతున్న మిషన్ భగీరథ నీళ్లు, ఈ పైప్ లైన్ మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వచ్చిన నిధుల వలనే జరుగుతుంది. దయచేసి పట్టణ ప్రజలు గ్రహించుకోవాలి. దీన్ని కొందరు అంటున్నారు, బీజేపీ ప్రభుత్వం మన ధర్మపురికి ఏమిచ్చింది ఏమిచ్చింది. ఇది ఎగ్జాంపుల్. ఇది మేము రాతపూర్వకంగా పత్రిక పట్టణం కూడా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం. 19 కోట్ల రూపాయలు మా సెంట్రల్ గవర్నమెంట్ ధర్మపురి పట్టణ ప్రజల తాగునీరు కోసం ఖర్చు చేస్తా ఉన్నది. కానీ ఇక్కడ ఉన్న అధికార పక్ష నాయకులు మేమిస్తున్నాం మేమిస్తున్నాం డబ్బా కొట్టుకుంటున్నది. ఇది చాలా తప్పు అని మా భారతీయ జనతా పార్టీ కోరుతా ఉన్నాం. విషయం తెలియజేసుకుంటున్నాం. మా పేరు, మా భారతీయ జనతా పార్టీ పేరు చెప్పకపోయినా పర్లేదు, కానీ త్వరగా పనులు చేసి పట్టణ ప్రజలకు మంచి త్రాగునీరు ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా మా భారతీయ జనతా పార్టీ ఈరోజు పలు వాడల్లో చూసి పరిశీలించడం జరిగింది. మా యొక్క మెయిన్ డిమాండ్ ఏంటంటే, ఏ ప్రభుత్వం అయినా సరే ప్రకృతి విపత్తుల కింద ఆర్థిక సాయం చేస్తుంది. కానీ ఇది ఈ నాయని అనసూయ బాధితురాలకి ఇది కంపల్సరీ కాంట్రాక్టర్ లోపం వల్ల ప్రభుత్వం బాధ్యత తీసుకొని ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయాలి. అలాగే జరుగుతున్న పనులలో నాణ్యతతో కూడిన పనులు చేయాలి. త్వరగా, ఎంత త్వరగా అయితే వీలైతే అంత త్వరగా పనులు క్లియర్ చేసి అభివృద్ధికి ఇబ్బంది, ప్రజలకు ఇబ్బంది కలగకుండా చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఇంకొక 5-6 రోజులైతే గణపతి పండుగలు వస్తున్నాయి. గణపతి పండుగలలో చాలా అంటే ప్రతి గల్లీకి ప్రతి వీధికో మండపం ఏర్పాటు చేస్తారు. మరి మీరు పనులు త్వరగా పీల్చకపోతే ఆ గణపతి మండపాలకు వచ్చే భక్తులకు గణపతి తీసుకువెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చాలా ఇబ్బందులు అవుతుంది. ఇది దయచేసి గుర్తుంచుకొని వెంటనే ఎక్కడైతే పనులు మొదలెట్టారో అక్కడ వెంటనే అవసరమైతే మెయిన్ పవర్ ఏదో ఒకటి చేసేసి వెంటనే పనులు పూర్తిగా చేయాల్సిందిగా మా భారతీయ జనతా పార్టీ కోరుతా ఉన్నది. భారత్ మాతాకి జై.